హాయ్ ఫ్రెండ్స్, మనకి కోటప్పకొండ మహాశివరాత్రి తిరునాళ్ళ సందర్భంగా మనము భట్రాజులు సత్రం ఏదైతే ఉందో భట్రాజుల సత్రం దగ్గరికి అయితే వచ్చాము. ఈ భట్రాజులు సత్రం కూడా వీళ్ళు చాలా బాగా అయితే నిర్వహించుకుంటున్నారు. భట్రాజు బంధువులకు స్వాగతం సుస్వాగతం అని రాసుకున్నారు. వీళ్ళది సొసైటీ కూడా ఉంది, కార్యవర్గ సభ్యులు కూడా ఉన్నారు. రామరాజ్య భూషణ చారిటబుల్ సొసైటీ కార్యవర్గ సభ్యులు అని కూడా అయితే నీట్గా అయితే రాసుకున్నారు. ఈ భట్రాజులు ఇప్పుడు ఏమేమి ఏర్పాట్లు చేసుకున్నారు అనేది చూద్దాము. భోజనాల టైం అయితే దాటిపోయింది. ఇప్పుడు సమయం దాదాపు మూడు కావస్తుంది. ఈ మూడు గంటల సమయంలో వీళ్ళు ఏదో ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేసినట్టున్నారు. ఆ ప్రోగ్రామ్ గురించి అయితే ఏందో చూద్దాము. మనకి దూరం నుంచి అయితే బ్రహ్మంగారికి సంబంధించిన ఆ మండపంలో డెకరేషన్ సంబంధించిన క్లాత్ అయితే కనిపిస్తుంది. నాకు తెలిసి కక్కడైతే కనిపిస్తున్నాడు అనుకుంటా. కక్కడను ముత్తు ముత్తి ముత్తి అంటారు కదా, బ్రహ్మంగారి చరిత్ర చూసిన వాళ్ళకైతే, బ్రహ్మంగారి కాలజ్ఞానం సినిమా చూసిన వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది. కక్కడు ముత్తి అని, కక్కడు ముత్తిని నరుకుతాడు కదా, దానికి సంబంధించిన క్యారెక్టర్స్ అనుకుంటా. వాళ్ళు ఏం చెప్తారో ఏం చేస్తారో చూద్దాము వీడియో అయితే.
అరే మా ఆడదాన్ని ఏమన్నా చూసారండి? చౌదరి గారు, మా ఆడదాన్ని ఏమన్నా చూసారా? ఆడదాన్ని చూసినారా స్వాములోరు, మా చిన్నదాన్ని చూసినారా స్వాములోరు? ఆడదంటే ఆడది కాదు స్వాములోరు, పెద్ద బొమ్మ రాక్షసయ్య స్వాములు. ఆడదాన్ని చూసినారా, చిన్నదాన్ని చూసినారా? ఆడదాన్ని చూసినారా స్వాములోరు, మా చిన్నదాన్ని చూసినారా స్వాములోరు?
అన్నారు. ఏదో ఎట్టాడోళ్ళు పెట్టుకొని అట్టు పెట్టుకొని అట్టు పెట్టుకొని ఇప్పుడు కాసి లేదు ఊసి లేదు. ఏం చేయాలి ఇట్టాడోళ్ళు పెట్టుకొని? ఆడు రావాలా, ఆడు రావాలా అసలు? ఇవన్నీ కాదు కానీ కాపు గారు, ఓ తెనాలి కాపు గారు, శ్రీనివాసరావు గారు.
ఓ ఓ కాపు గారు, మా ఆయనది ఏమన్నా చూసారా? ఓ కాపా, మా ఆయనది ఏమన్నా చూసారా? తెలీదంటయా? మా ఆయన చూసారా అన్నారు. మీకేంది అంతలా కోపం వచ్చింది? ఏంది మీరు న్యాయం చెప్పరు అసలు నాకు. సరేలే, నేనెవరు అసలు మీకు తెలియదు, నేనెవరో చెప్పాలా? మా ఆయన ఏమని జరిగినా చెప్పరు. నేను మాదిగొళ్ళ పిల్లనయ్య సములారా, నేను మానసొత్తి కలునయ్య సములారా, నేను మాదిగొళ్ళ, నేను మాదిగొళ్ళ, నేను మాదిగొళ్ళ పిల్లనయ్య సములారా. మా ఎద్దోణ్ణి, మా ఎద్దోణ్ణి, మా ఎద్దోణ్ణి చూశారా సములారా. అసలా మిమ్మల్ని అనుకోవటం ఎందుకు? అసలు నా పెళ్లి చేసిన పెద్దలు పేరంటాళ్ళు ఏమైనా పోయినారు అంటే అసలు ఒక్కరు కాదు, ఒక్క కాపని పట్టుకోరా. ఇదిగో ఓ కాపా, కబురమెంత కరుగుల చెంత జీవితమంతా దిగుణమంత, కబురమెంత కరుగుల చెంత జీవితమంతా దిగుణమంత, కల్లెటిల్లి మేము ఇల్లు చేరి గుండెడు మెతకతే ఉన్నదు మావో. ఎన్నాళ్ళి కాపురా.
ఎంతకీ అసలు ఏమైందా, ఎట్టున్నాడా నా మొగుడయా? ఓ కాపా ఎన్నిసార్లు ఏమి ఆచారి గారు కాపా, ఒక్కసారైనా నా మొగుడిని చెప్పొచ్చు కదండి. ఓ స్వామి నువ్వైనా చెప్పొచ్చు అంట కదయ్యా. మా ఆయన ఎట్టుంటాడో స్వామి, నా స్వామి అబ్బా కాకి సాయిధర్ గారు ఎత్తు తలగొడ్డ, బొడ్లో కత్తి, మెల్ల కంట, బుర్ర మేషాలు. నా మొగుడు సాయి కాకి సాయి ఒక్క కాపు కోడి నాలోనే చెప్పలేదే. ఏంది మీకు అంత పట్టుదల మా ఆయన చూస్తే? పెళ్ళి ఎన్నాళ్ళైందిగా, ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఒక్కసారి ప్రేమగా ఏం చేసుకోను? పోతా పోతా మా అమ్మ మొండ నా తమ్ముడే అని నన్ను సంట కట్టా. ఏముంది, వచ్చాడే ఏమి లేదు, ఆడు రావాలి చీపుడితే నాలుగు ఇది ఇయ్యాల. నెలా బురదన నాటుకు వెళితే నాటి నాటి నా నడుములు బాయ, నెలా బురదన నాటుకు వెళితే నాటి నాటి నా నడుముల బాయ, వేసి వేసి నా చేతులు బాయే. ఎన్నాళ్ళు కాపురాలు చరో చరో బడి చేస్తామన్నా, దంచి దంచి నా గోడలు బాయా, జరిగి జరిగి నా చేతులు బాయా, దంచి దంచి నా చేతులు బాయా, జరిగి జరిగి నా చేతులు బాయ, పుట్టడు దంచిన పుట్టడు కావు, కాలు మగుడుకు తెట్టడు కాదు. ఎన్నాళ్ళి కాపురాలు ఏమంటే తాళిస్తారు, అడడు దంచితే పుట్టడు కావు, గురిమంటే తాలిస్తారు, అడడు దంచితే పుట్టడుగా, పిల్లలు తింటే తల్లుల పద్దు, తల్లులు తింటే పిల్లల పోదు. ఎన్నాళ్ళి కాపురాలు నేనేమి చేతురా భగవతి మొగుడు తాగుబోతో, నా పెళ్లి చేసిన పేరంటాళ్లకు తప్పదు నా ఉసురు, అమ్మో తగులును నా ఉసురు. అందర మగుళ్ళు అందర మగుళ్ళు బందర పోయి బిందెలు తెస్తంటే నా సన్నాసి మొగుడు బందరు కుండలు తెచ్చాడే, మట్టి కుండలు తెచ్చాడే. నేనేమి చేతురా భగవతి మొగుడు తాగుబోతు, పెళ్లి చేసిన పేరంట అందర మగుళ్ళు అందర మగుళ్ళు గుంటూరు పోయి మన చూస్తంటే నా సన్నాసి మొగుడు గుంటూరు కుండలు తెచ్చాడే, అమ్మో కుండలు తెచ్చాడే. కాపా అసలు మీ గోట విలువ తెలుసా అంతయా? అసలు గోట విలువ తెలుసా? ఎందుకని అడిగితే ఏం చెప్పాను కాపా? ఏ ఒక్క కాపు నొట్ట కూడా బా మాటే రావట్లేదు అలా చెప్పటానికి. చెప్పట్టా మేడం దుద్దుకోవటానికి ఇలా కాపా ఎట్టా మగుడు తాగుబోతు నా పెళ్లి చేసిన పేరంట.
ఈ చీపురు తోటి నాలుగేస్తా, ఉంటే ఉంటాడు పోతే పోతాడు. జరిగితే ఏడైనా ఆయన జరగాలి, లేకపోతే మానుకోవాలి. రాని చూద్దాం.
తన్నుకుంటూ పోతాదన్నా అప్పన్న తన్నా మన్నా అందరికి దండాలన్నా, అప్పన్న తన్నా మన్నా అందరికి దండాలన్నా. తాగినోడి నోట నిజం తన్నుకుంటూ వస్తాదన్నా, తాగినోడి నోట నిజం తన్నుకుంటూ వస్తాదన్నా. అప్పన్న దండాలన్నా, అప్పన్న తన్నా అందరికి దండాలన్నా. ఓ సముచ్చ, ఓ సముచ్చ, ఏం తప్ప ఇది ఉలకదు పలకదు. ఓ సముచ్చ,
ఓసి ముత్యా ఓసి ముత్యా, ఓ అబ్బా, ఎంత పెద్దగా చించుకుంటున్నావే. పెళ్ళయి ఎన్నాళ్ళైంది?
ఎన్నాళ్ళైంది?
ఇరవై పాతిక సంవత్సరాలు అవుతుందిగా మావా.
అయింది.
ఎప్పుడన్నా ప్రేమగా ఒక్కసారి ఏం చేయ పగల వస్తాను నిన్ను నన్ను నాకు నా నేసి అంటగట్టే మా అమ్మ నా తమ్ముడని ఎట్టా చూడండి పెట్టుకుని ఎట్ట
కొడితే అట్ట కొట్టాలి పిల్లాన్ని.
ఓ రాజుగారు, ఓ రచ్చిరెడ్డి రాజుగారు, ఓరు కొట్టారు అసలు ఇప్పుడు నన్ను ఎవరు కొట్టారు, వాడిని ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు ఇప్పుడు చెప్పండి.
చూసావు నేను ఇప్పుడు ఎట్ట కొట్టాను? ఆశ ఏమో కానీ వాళ్ళ ఇంటికి వడ్లకు పోయినప్పుడు పోయించావా?
పోయాను మామ కాపు గారింటికి. ఓ కాపా కాపా, ఈ దొంగ సచ్చినోడేమో ఇంట్లో ఉండబాయా, కోట తిరణాలు వస్తుండా, ఏదో ప్రేమగా కత్తి పచ్చ పచ్చంగా ఉందామని పోయాను మామ. పోతే రావే ముత్యానుడు, ఓ బాధగా ఉందియా మామ, రావే ముత్యా అన్నాడు.
ఏమన్నాడు? రావే అన్నాడా?
అన్నాడు మామ. సరేలే కాపులు కదా
సరే అంటే అది ఏం కదా తగ్గుతుంది కానీ.
పోయాను మామ. వాంగాను కతక్కునేది.
ఏయ్ ఏందే కత్తకనేసింది?
అబ్బా నీకేం చెప్పాను మామ, తలుపు ఆ రెండు పట్టుకున్నాడే,
తలుపా? తలుపు దేనికి? ఒడ్లు పెడతానికా?
రెండు పట్టుకున్నాడు, రెండు పట్టుకున్నాడే ఆ మామ.
ఏ సరిగ్గా చెప్పేసాను అంటే.
అదే కాక మామ, రెండు పట్టుకున్నా అంటే మెట్టు నేను వడ్ల బత్త కోకులు పట్టుకొని లేవలేదేమో వచ్చే నా పని అయిపోయిందా.
ఓ సరే, నేను ఏదో అనుకున్నాలే.
ఆ, మా వాడు వచ్చాక నీకు పెట్టేస్తాలే, నువ్వు బాధపడబాకు అని అన్నాడు మామ. ఆ నుంచే ఓ అసలం గారు దొరగారి మున్సూబు గారింటికి పోయినా. ఆ మున్సూబు గారు ఏమన్నారు తెలుసా?
ఏమన్నాడు?
అసలేంది ముద్ద వాడు అసలు మా పని చేయట్లా, వాడి మొహమే మాకు తెలియదు, నిన్ను చూసి మేరగిని తెలియాల్సి వస్తుంది.
వాడి పని చేయింది ఇప్పుడే. వాళ్ళ తాత మా తాత చేసిందా?
ఏంది మీ తాత చేసింది?
వాళ్ళ అయ్య మా అయ్య చేసిందా? వాడికి ఇప్పుడు నేను చేస్తున్నాగా, వాడికి పని చేయింది అక్కడ ఇంకా.
ఏందబ్బా వారు చేసే ఎరగ చేశాను కానీ ఎప్పుడన్నా ఎప్పుడన్నా మరి నాకేది?
అందమైన దానా
ఆహా.
సందమామలాంటి దానా చూసి నేను అందమైన మామలాంటి దానా, అందమైన దానా సందమామలాంటి హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, ఆటాడుకుంటేదా హైటెక్ ఆటాడుకుంటే అందమైన దానా గద్దువాలలోన ఆ గాజులంగడి నాదే, గద్దువాలలోన గాజులంగడి గాజులంగడి నీ చేతి గాజులంగడి అందమైన దాన అందమామలాంటి దాన అందమైన దాన. రైతు జిల్లాలోన ఆ రైకలంగడి నాదే మైసూరు జిల్లాలో రైతలంగడి నాదే. ముత్త
మామ
ఇవాళ మంచి చీర కట్టి
ఎప్పుడయ్యా ప్రేమగా ఒక్కసారి
దా.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడ, మేలిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా. చలిగాలి వేసేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసే నీ కోసమే. చలిగాలి వేసేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసే నీ కోసమే. మనసందుకో నా మనసందుకో, మనసందుకో నగరాలు.
పొదరిల్లు నీవు నన్ను రమ్మన్నది నా మదిలో నా రాధ గిమ్మన్న. పొదరిల్లు నీవు నన్ను రమ్మన్నది నా మదిలో నా రాధ గిమ్మన్నది. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, నీ మనసు పూలో నన్ను. మళ్ళీ ఓ మామా, ఎంత ఏడినా కొంత అయినా ధైర్యాన్ని ఏ దొరగారైనా ఏ కాపుగారైనా ఎంత కోటకు తిరణం జరుగుతుంది కదా.
చెప్పు.
ఏమో పిచ్చి మొండ వచ్చింది ముత్యమ్మని ఒక్కరు కాదు తొక్కరు ఏనుకున్న చెడ్డోడని పడ్డోడని ఇంటోడు కావాలని ఏముంది మామ, ఇరుసుడు నమ్ముకుని పురుషుడు ఎట్టాడి కాపులు నమ్ముకుంటే మన బతుకు ఎంత అయింది.
మరి ఏం చేస్తారు?
ఎక్కడది ఈ సంబరము నీకెవడు తెలుసురా కాపురము, ఎక్కడది ఈ సంబరము నీకెవడు తెలుసురా కాపురము, నీకెవడు తెలుసు.
నేనేమి చేసినానే ముత్యా, నేనేమి చేసినానే ముత్యా, నీ వంటి నాకు బహు భక్తి, నీ వంటి నాకు బహు భక్తి.
అది భక్తి కాదు గిత్తి కాదు రోరి, అది భక్తి కాదు గిత్తి కాదు రోరి, పోయి పైన పడితే పాపం లేదు రోరి,
పడితే నీ పాదం పట్ట వల్లనే, పడితే నీ పాదం పట్ట వల్లనే, పడితే నీ
అబ్బో అది ముద్దు పెట్టేవాడి అయితే బోరి, అది ముద్దు పెట్టేవాడి అయితే బోరి, పోయి కొత్త పంట రోరి, పోయి కొత్త పంట రోరి.
మూడు జాములకి ఎందుకు వచ్చినానే, మూడు జాములకి ఎందుకు వచ్చినానే, బర్రె దూడ దస్తే తేపోయినానే, బర్రె దూడ దస్తే తేపోయినానే.
అరే కాళ్ళు దొరక ఎవరికిచ్చినావురా, అరే కాళ్ళు దొరక ఎవరికిచ్చినావురా, నీ అంగరంగ బాగా వేసినావు.
ఓసని నీ అల్పం కదా ఆ కాలు తలకాయ ఇందా తీసుకొస్తుండే,
ఆ ఎవరికిచ్చినామా? ఎవరు మా వాళ్ళకా?
మన ఇంటికే తీసుకొస్తుండే.
ఓ నీ జమ్మాల నీ గుంపు దారక నా పుట్టింటోళ్ళు కసి ఇస్తాడు వదలబట్టుకోను కదా ఆ శ్రీనివాసరెడ్డి గారా?
ఆ మధ్యలో అడ్రస్ శ్రీనివాసరెడ్డి అని ఒక ఆయన తగిలాడు. ఆ అరే కక్క కక్క
ఆయన గారికి ఏం చాలిద్దయా? చూడటానికి ఎంత, ఎంటానికి ఎంత?
తలకాయ మాంసం కాలు బాగుంటాయంట, నాకు ఈరా నువ్వు రోజు తింటావుగా అన్నాడు.
ఆయన చాలా మంచోళ్ళే, మెత్తంగా ఉంటాడు, ఏం పర్వాలా, ఏం లేదు మామ.
సరే ఏం చేద్దామని ఇచ్చాడు.
ప్రేమ, ఒక ప్రేమ ఉన్న.